తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే, నేను Prashanti. Welcome to Suman TV USA. ఈరోజు మనతో పాటు ఉన్నారు భారతీ శంకర పీఠం వ్యవస్థాపకులు, అలాగే వాస్తు మరియు జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాన గురువు గారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే ఆయన ఆధ్వర్యంలో శ్రీచక్రార్చన, అదేవిధంగా సుదర్శన హోమం కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం ఫ్లోరిడా స్టేట్లో టాంపాలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. అదేవిధంగా గురువు గారిని ఆన్లైన్లో అపాయింట్మెంట్ కొరకు లేదా వ్యక్తిగతంగా కలవాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
అలాగే గురువుగారు, మనం భారతదేశంలో ఉన్నప్పుడు, భారతదేశమే కాదు జనరల్గా మన ఇండియన్స్ వేరే వేరే ప్రదేశాల్లో ఉన్నప్పుడు నవగ్రహాలకి, రాశి ఫలాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం.
అవును.
ఇక్కడ మీరు అన్నట్టుగా అమెరికాలో కూడా మనం నవగ్రహాలకు సంబంధించిన పూజలు కానీ రాశి ఫలాలు కానీ మనం పూజించాలంటారా తప్పనిసరిగా?
మా ఒక మాట చెప్తా. ఒక మనిషి జన్మించంగానే ఏం చూస్తారు ముందు?
నక్షత్రం, రాశి.
నక్షత్రం ఏంటి, ఏ పాదం, ఏ రాశి అని చూస్తారు.
అవును.
అంతేగాని జన్మించంగానే ఆంజనేయ స్వామి ఎక్కడున్నారు, రాముడు వారు ఎక్కడున్నారు, శివుడు ఎక్కడున్నారు అని చూస్తారా? ఖచ్చితంగా మనిషి జన్మించంగానే టైం రాసుకుంటారు. ఆ టయానికి ఏ గ్రహం ఎక్కడుంది అంటే ఏ రాశి, నక్షత్రం, పాదం, ఇంతవరకు అవగాహన ఉంటుంది అందరికీ. రాసుకుంటారు. రాసుకున్న తర్వాత పంచాంగం అంటే జాతకాలు చూసేటువంటి సిద్ధాంతులకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుంటారు. అది ఎక్కడుంటే ఏంటమ్మా, అది దేశం ఏదైనా ప్రాంతం ఏదైనప్పటికీ కూడా జన్మించినప్పుడు చూడవలసింది గ్రహస్థితి, తత్కాల గ్రహ సంపత్తి. అంటే అప్పటికప్పుడు గ్రహ సంపత్తి ఉంటుంది. బాలారిష్టాలు లాంటివి ఏమైనా ఉన్నాయా, ఉంటే ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అని. కొంతమందికి 11 సంవత్సరాలు వచ్చిన తర్వాత చూస్తూ ఉంటారు. ఎక్కడ ఉన్నా కాలగర్భంలో కలిసిపోయేంత వరకు పుట్టిన మనిషి ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా తన జీవిత విధానం ఎలా నడుస్తుంది అనేటువంటి విషయం తెలుసుకోవాలి అంటే కేవలం తన జాతక విధానాన్ని అనుసరించి మాత్రమే వస్తుంది మినహాయిస్తే ఇంకొక రకంగా తన జీవితం తెలుసుకోవడం కష్టసాధ్యం. అదేంటండి? అవును, 120 సంవత్సరాలు ఉంటుంది నవగ్రహ సంఖ్య. సరే, కలియుగం కాబట్టి మనం 60-70 సంవత్సరాలు పూర్ణాయుర్దాయం వేసుకుందాం.
ఆ పుట్టినటువంటి మనిషి నక్షత్రం ఏదైతే ఉందో, ఏ నక్షత్రంలో పుట్టారు దాన్ని అనుసరించి ఎన్ని దశలు దాటిపోయినాయి. మనిషికి అంత్య దశ 6 లేక 7, ఏడో దశ వచ్చింది అంటే అది అంత్య దశగా మనం చెప్పుకోవచ్చు. కొంతమంది ఇప్పుడు శుక్ర నక్షత్రంలో పుడతారు, అంటే భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఓ 40 ఏళ్ళు వచ్చేటప్పటికి 4 దశలు దాటిపోతాయండి. శుక్రదశ దాటిపోతుంది, తర్వాత వచ్చేటప్పటికి మనకు చంద్రుడు వెళ్ళిపోతాడు, రవి వెళ్ళిపోతాడు, కుజుడు వెళ్ళిపోతాడు, రాహువు కూడా ఇంచుమించుగా చివరి ఇంట్లోకి వస్తాడు. అంటే 40 సంవత్సరాలు 4 పదులు దాటేటప్పటికి దగ్గర దగ్గర 5వ దశలో ఉన్నాడు. వాడు వయసు ఎంత? 40. సాధించింది ఏమైనా ఉంది అప్పటికి? సో 5వ దశ చివరికి వచ్చేసాడు. అంటే 6 లేక ఇంకా 2 దశలే ఉన్నాయి. ఈ 2 దశలు ఎంత కాదన్నా 35 ఏళ్ళు ఉంటుంది. ఈ మిగిలినటువంటి 2 దశలు మనం సాధించగలమా లేదా అనేటువంటిది తెలుసుకోవాలి అన్నా జాతకం కావాల్సింది. అలాగే స్వతహాగా కూడా భరణీ నక్షత్రం వారికి 36, 37 తర్వాతే స్థిరత్వం స్టార్ట్ అవుతుంది. ఎప్పటి వరకు ఉండదమ్మా, అప్పటి వరకు అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉంటారు. 36, 37 వచ్చేసి స్థిరత్వం స్టార్ట్ అవుతుంది. 41, 42 తర్వాత అభివృద్ధి చాలా బాగుంటుంది. అలా ప్రతి ఒక్క నక్షత్రానికి ఒక్కొక్క గమనం ఉంటుంది. అది ఎలా తెలుస్తుంది మనకు? సో అది తెలియాలంటే ఆ మనిషి యొక్క డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటే కొంతమందికి 36 ఏళ్ళు వస్తాయి, పెళ్ళి కాదు, తదేకంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలా అలా చూస్తే కుజదోషం ఉండదు, కానీ పెళ్ళి కాదు. ఏమిటి అని అంటే అసలు ఆ యోగం ఎంతవరకు ఉంది, కుజుడు శుక్రుడు యోగిస్తున్నారా లేదా, అతని యొక్క జన్మ నక్షత్రానికి కుజుడికి శుక్రుడికి ఏదైనా శత్రుత్వం ఉందా అనేటువంటి విషయాలు చూడాలి. మరికొంతమందికి పీటల మీదకి వచ్చి కూడా ఆగిపోతూ ఉంటుంది. కలత్ర యోగం ఏదైనా ఉన్నదా అంటే మనిషి చదువు వస్తుందా, చదువు రాదా, ఉద్యోగం వస్తుందా, ఉద్యోగం రాదా, వ్యాపారం చేస్తాడా చేయడా, బలాదూరుగా రోడ్డు మీద తిరుగుతాడా, అసలు ఏమిటి వాడి యొక్క జీవిత గమనం ఎలా ఉంటుంది అని అంటే డేట్ ఆఫ్ బర్త్. యద్రాత్రయాత్ కురుతే పాపం తద్రాత్రయాత్ ప్రథముచ్యతే. కనుక ఏ దేశంలో ఉన్నా ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ మనిషి తన జీవితం గురించి పరిపూర్ణంగా తెలుసుకోవాలి అని అనుకుంటే దానికి మూలం జ్యోతిష్యం. జ్యోతిష్యం అంటే ఏమిటి? వెలుతురుని చూపించడం అమ్మా, వెలుతురుని చూపించటం.
చూపించు.
అదేంటండి అంటే టార్చి లైట్ పెట్టుకోండి, ఇలా మొహం మీద పెట్టుకుంటే మీకు ఏమైనా కనిపిస్తుందా? రోడ్డు మీదకి వెయ్యాలి.
ఆ విధానం తెలియచేయడానికి ఒక వ్యక్తి నీకు గురువుగా కావాలి. కనుక నీకు ఎంత దూరం నువ్వు వెళ్ళాలి, మీ కారు ఎంత స్పీడ్లో వెళ్తే నైట్ టైంలో ఎంత దూరం లైట్ పెడితే వచ్చే ప్రమాదాన్ని మీరు పసిగట్టగలరో ఆ విధానాన్ని ముందుగానే చెప్పగలిగేటువంటి వ్యక్తి శాస్త్రవేత్త. కనుక నీ జాతకరీత్యా నువ్వు పరిగెడుతున్నావా, నడుస్తున్నావా, పరిగెత్తచ్చా, నడవచ్చా, అసలు ఏంటి, ఫుల్ స్టాప్స్ ఉన్నాయా, స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయా, లేదంటే డైరెక్ట్గా లైఫ్ ఎండ్ వరకు వెళ్ళిపోతుమైనా, తర్వాత తరానికి ఏదైనా మంచి భవిష్యత్తు ఉంటుందా, ఎండ్ ఆఫ్ డే మళ్ళీ అతను ఒక డేట్ ఆఫ్ బర్త్. అంటే జ్యోతిష్యం ఎలా అయితే కనుక సూచిస్తుందో దాన్ని అనుసరించి మన జీవితం నడుస్తుందమ్మా. నడవాలి కాదు, నడుస్తుంది.
నడుస్తుంది.
దాన్ని మనం మార్చగలమంటే మార్చవచ్చు. ఎట్లా? నీకు నడిచేటువంటి శారీరకంగానో మానసికంగానో ఆర్థికంగానో సమస్యలు ఉన్నాయి. నీ డేట్ ఆఫ్ బర్త్ పరిశీలించినప్పుడు అందులో ఉండేటువంటి విధానాన్ని అనుసరించి ఏ గ్రహ ప్రభావం ఎక్కువ ఉంది అనుసరించి ఆ గ్రహానికి అధిదేవత ఎవరు. ఇప్పుడు బుధుడు నాడు, బుధుడికి విష్ణుమూర్తి, రాహుకి దుర్గామ్మవారు, శనికి ఈశ్వరుడు, అలా అధిదేవతలు ఉంటారు. ఆ అధిదేవతకి చేసే ఆరాధనను అనుసరించి నీ మీద ఉండేటువంటి ఆ ఒక్క దుర్దోషాన్ని 85% ఆ క్షణకాలంలో దాన్ని మనం నిర్వీర్యం చేయవచ్చు. మరి ఆ 15% అనుభవించవలసిందే. ఆ 15% కూడా మనం తప్పించుకుంటే దాని కర్మ ప్రారంధం మన తర్వాత జనరేషన్ పిల్లలు అనుభవిస్తారు. కనుక ఆ 15% మనం అనుభవిస్తే తర్వాత పిల్లలు చక్కటి జీవితం ఏర్పడుతుందమ్మా. అది విషయం.
ధన్యవాదాలు గురుగారు. సో చూసారు కదా, అమెరికాలో ఉన్నటువంటి తెలుగు ప్రజల కోసం ప్రత్యేకంగా గురువుగారు ఎన్నో విషయాలు విశేషాలు తెలియజేశారు. అదేవిధంగా గురువుగారి ఆధ్వర్యంలో శ్రీ చక్రార్చన, అదేవిధంగా సుదర్శన హోమం కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి.
మీరు వచ్చింది నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు. శుభ్రంగా రావచ్చు, సంతోషంగా రావచ్చు.
ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి సంప్రదించగలరు. అలాగే గురువు గారిని వ్యక్తిగతంగా కలవాలన్నా, అదేవిధంగా ఫోన్లో కూడా అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఈ కార్యక్రమం ఫ్లోరిడా స్టేట్లో టాంపా సిటీలో జరుగుతున్నాయి.